మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక Open Plot అండి. ఇది మనకి Ghatkesar లో సేల్కి వచ్చింది. One forty four square yards north ఫేస్లో ఉంటుంది. ఇది ట్వంటీ సిక్స్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్లో ఉన్న Open Plot అండి. ఈ ప్లాట్ ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది ఎగ్జాక్ట్ మనకు location Ghatkesar outer ring road దాటాక కొంచెం ముందుకు వెళ్ళాక హైవేకి లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి. జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది హైవేకి, అంతే. మనకి సరౌండెడ్ కూడా అక్కడక్కడ హౌసెస్ ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి twenty two thousand per square yard అండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.